సీరియస్నెస్ తెచ్చుకోవాలి, ముందుకెళ్ళాలి జీవితంలో. అంటే అందరం పైకి రావాలని అనుకుంటాం కదా జీవితంలో, ఒక బెటర్ ప్లేస్లోకి వెళ్ళాలి అనేది.
అవునవును.
సో దాని గురించి ఆ కంట్రోల్, ఇదంతా కాకుండా ఇది ఈ కంట్రోల్ కూడా ఉండాలి మనకి.
<chuckles> మెయిన్ అదే.
ఎందుకంటే మాట అనేది చాలా ఈజీ బ్రో. ఒకసారి నోట్లోంచి అనేసింది అది వెళ్ళిపోద్ది, అది ఇంక దాన్ని వెనక్కి తీసుకోవడానికి ఉండదు. సారీ చెప్పొచ్చు తర్వాత, బట్ ఒకసారి నోట్లోంచి వచ్చేసిందా మన క్యారెక్టర్ని జడ్జ్ చేస్తారు అందరూ. సో ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా మనం ఒకటికి రెండు మూడు ఆలోచించి మాట్లాడాలి. I believe that personally. That's
అన్న, మీరు సాయి ధరమ్ తేజ్ ఏదైనా బ్రదర్స్ లాగా ఏదైనా కాంబినేషన్లో ఏమైనా మూవీ?
చేస్తాం బ్రో. అండ్ నాకు తేజ్తో చాలా బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఉంది. మధ్యలో మేము ఇద్దరం అనుకున్నాం కూడా, ఎవరో ఒక డైరెక్టర్ వచ్చాడు, but it was not up to the mark, so అందుకే వదిలేసాం. అంటే ఇలాంటివి మేము 2-3 సార్లు చేయలేం.
అవునవును.
కొడితే ఒకేసారి మంచి సినిమా చేయాలి, అది బాగా ఆడాలి, జనాలందరికి నచ్చాలి.
ఒకటే.
But we were open to do film together.
Like ఇప్పుడు మీనాక్షి చౌదరి గారు హీరోయిన్ కదా, how sir character going to be like, ఎలా ఉంటుంది?
అంటే సినిమాలో మెజారిటీ ఆఫ్ the characters వీడి జర్నీలో వీడితో ట్యాగిన్ అయ్యి ఏ ఫేజ్ నుంచి ఏ ఫేజ్కి వెళ్తారు.
ఓకే.
మీనాక్షి అంటే ఒక వెరీ అడాలసెంట్ ఏజ్ నుంచి ఒక నోటి దగ్గర ఒక ప్లేట్ మీద ఫుడ్, టేబుల్ మీద ఫుడ్ లేని స్టేజ్ నుంచి వాడు కింగ్ వెళ్ళే వరకు వాడి గ్రోత్ని చూస్తూ పెరుగుతూ తన వాడి పక్కన ఉంటుంది అనమాట. It's supporting Vasu, ఒక మంచి క్యారెక్టర్ తందే. అంటే వాసు తప్పు చేస్తే ఆడు ఎవడు మాట వినే వ్యక్తి కాదు. ఈ అమ్మాయి ఒక్క చోట దగ్గర ఆగుతాడు, వింటాడు, ఆలోచిస్తాడు. So it is an important role. And ఒక ఎమోషనల్గా movie takes a different twist Meenakshi character వల్ల. And I think she's done amazing job as an actor.
4 characters, అదే 4 ఫేజెస్ యాక్ట్ చేశారు కదా, మీకు అందులో బాగా ఛాలెంజింగ్ అనిపించింది ఏ ఫేజ్?
అంటే the old phase only was difficult.
అంటే ఏ టైమ్ లైన్స్లో?
అంటే 1982 ఈ ఓల్డ్ క్యారెక్టర్ వెనకాల చేసినప్పుడు అంటే పర్ఫార్మెన్స్ ఇది అంతా కాకుండా కాస్ట్యూమ్ లేకపోతే మేకప్ కూడా, ప్రాస్థెటిక్ అన్నీ చేశాను సినిమాకి.
ఓల్డ్ క్యారెక్టర్. యాహ్! మొత్తం లైక్.
సో ఒక 1.5 అవర్ వరకు పట్టేది మేకప్ చేయడానికి, ఆ ఏజ్ డిఫరెన్స్ తెలియడానికి. అండ్ ఇంకోటి, మనిషి కొంచెం ఏజ్ వచ్చే కొద్దీ ఏంటంటే మనకి కొంచెం ఫేస్ టైట్గా ఉంటుంది, కొంచెం ఇలా డ్రూప్ అవుద్ది అనమాట ఫేస్ మన ఏజ్ పెరిగే కొద్దీ. సో ఒక మౌత్ పీస్ లాంటిది ఒకటి పెట్టుకున్న ప్రాస్థెటిక్ ఒకటి, అంటే సో ఒక చిన్న డ్రూప్ ఉంటుంది మనిషికి 50-40 దాటిన తర్వాత స్కిన్ లూజ్ అయ్యి. సో అది పెట్టేటప్పుడు it's very difficult to talk. So అది అవర్స్ టుగెదర్ నోట్లోనే ఉండేది, వర్డ్స్ అని వచ్చి వస్తూ ఉండేది అన్నమాట, నీట్గా వచ్చేవి కాదు. ఇప్పుడు it's difficult to maintain that, but అలవాటు అయిపోయింది విత్ టైం.